అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేనైతే చిన్న చేపల కూర చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత యాలకులు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి కొద్దిగా వేగాక ఆనియన్ పేస్ట్ వేసానండి. ఆనియన్ పేస్ట్ కూడా కొద్దిగా ఎర్రగా అయినాక పచ్చివాసన పోతుంది కదా, అప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఉడికించుకోవాలండి, అది కూడా వాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గింది అని నాకు అనిపించగానే పసుపు వేసానండి, ఉప్పు వేసాను. కర్రీకి సరిపడా కారం పొడి కూడా వేస్తున్నాను. కారం పొడి కూడా ఆ నూనెలో అంతా మగ్గిపోయేటట్టు కలిపేసుకోవాలండి. కారం పొడి కూడా మనకు నూనెలో కలిసిపోయింది అంతా అనిపించగానే నాలుగు టమాటాలు తీసుకున్నానండి, ఒక మోస్తరు లావు ఉండేటివి తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసేసాను. అది కూడా వేసేసి బాగా మగ్గనిస్తున్నాను అన్నమాట. అలా కలిపేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. తర్వాత మూత తీసేసి మనకు ఎంత అయితే ఎంత ఎన్ని చేపలకు ఎంత చింతపండు రసం అయితే సరిపోతుందో మనకు తెలుస్తుంది కదా, అంత రసం అయితే పోసేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఐదు నిమిషాలు బాగా ఉడకనిచ్చుకోవాలి.
కొద్దిగా జీలకర్ర పొడి వేసి కలిపానండి. ఆదివారం కదా, అందరూ చికెను, మటను, ఫిష్, రొయ్యలు అనేసి ఎవరికి నచ్చినది అదైతే తెచ్చుకొని తినేసి పడుకొని లేసేసింటారు. ఈ పాటికి నేను వీడియో ఇది అప్లోడ్ చేసేసరికి. ఇప్పుడైతే ధనియాల పొడి వేసానండి. నేనైతే ధనియాల పొడి అయితే ధనియాల్లోనే చెక్క, లవంగాలు, యాలకులు ప్లస్ ఇది బిర్యానీ ఆకు, ఇంకా వేరే వేరే ఐటమ్స్ వేసి చేసుకుంటానండి. ఇది మామూలుగా ఈ కర్రీస్లోకే కాకుండా మనం విడివిడిగా మనం కూరగాయలు చేసుకుంటుంటాం కదా, ఆ కర్రీస్లో వేసుకున్నా కానీ చాలా టేస్ట్ వస్తుందండి కర్రీస్కి. అలా నెలకొకసారి అట్లా చేసి పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ధనియాల పొడి కూడా వేసి మూత పెట్టేసి మగ్గబెట్టానండి. ఒక మూడు నిమిషాలు మగ్గనిచ్చాను బాగా. ఇప్పుడు మనకు కావలసిన నీళ్ళు, అంటే మనకు ఎంత అయితే సరిపోతుంది కర్రీలో గ్రేవీ అని తెలుస్తుంది కదా, అన్ని నీళ్ళు అయితే ఇప్పుడే పోసేసుకుంటాను. పులుసు చేపలైనా ఇది ఇవి చిన్న చేపలైనా పెద్ద చేపలైనా నేనైతే ఎక్కువ పెట్టనండి. ఎందుకంటే మా ఇంట్లో ఒక పూట తింటారు, రెండో పూటకు పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. బంధువులు వచ్చింటే అన్ని చేపలు తెప్పించాను అని ఒక్క పూటకు సరిపోయమైనే నేను చేస్తున్నాను అన్నమాట. కొంచెం చిక్కగా చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి కరివేపాకు అయితే నేను ఖచ్చితంగా వేస్తానండి ప్రతి కర్రీలో. బాగా ఉడకనివ్వాలి పులుసునైతే, మనం బాగా ఉడకనివ్వాలన్నమాట. అలా బాగా ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికింది అనిపించగానే చేపలు అయితే వేస్తున్నానండి.
కూర అయితే చాలా బాగుంటుందండి. అంటే రెండో పూట కన్నా అనేసి కూర బాగుండదేమో అని అనుకోవద్దండి, ఎందుకంటే కూర అయితే చాలా బాగుంటుంది. అంటే మా ఆయన మా చిన్న పాప అయితే రెండోసారి ఇంట్రెస్ట్ చూపించరండి. ఇదే కాదు ఏదైనా సరే మళ్ళీ రిపీట్ చేయరనమాట మధ్యాహ్నంది అనేసి వాళ్ళకు మరీ ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇదైతే మాకు ఫినిష్ అవు అయిపోతుంది. అయిపోవడం కాదండి, సరిపోలేదు అసలు యాక్చువల్గా ఆ రోజు ఒక పూటకే ఇది కర్రీ చాలా అంటే చాలా బాగా కుదిరింది, చాలా బాగుండింది. ఎందుకంటే ఈ వీడియో చూశాక మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీరే చెప్తారనమాట బాగుంది కర్రీ అనేసి, అంత బాగుంటుంది. ముక్క చిదిమిపోకుండా బాగా కలుపుకోవాలండి కూరనైతే. ఇలా మనం చేపల కూరను ఎట్లయితే గిన్నె మొత్తం పట్టుకొని ఊపుతామో అలాగే గిన్నె మొత్తం పట్టుకొని మధ్య మధ్యలో ఇలా చేస్తూనే ఉండాలి మనకు ముక్క ఉడికే వరకు, మనకు కావాల్సిన చిక్కదనం వచ్చి కూర అయింది బాగా అయింది అనుకునే వరకు. ఇంకా ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలండి. అలా కలిపేసుకొని ఇంకా ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి ఈ టైంలోనే. ముక్క ఉడికింది మనకు కూర అయింది అనిపిస్తేనే ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు అయినాక జొన్న రొట్టె చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి.
ప్రమాదంలో మరణించారు. అందరినీ షాక్కు గురిచేసింది.
నేను మీ అనసూయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. Thank you.